ఎవరు నువ్వు? నిన్ను నువ్వు పరిచయం చేసుకో.
ఏయ్, మర్యాదగా పిలు. అయోధ్యాధిపతి అయిన శ్రీరాములు వారు చేస్తున్న అశ్వమేధ యాగానికి మేమే అశ్వంగార్లం.
అలాగా? అయితే ఏంటమ్మా?
మా గురించి నువ్వు తెలుసుకోవాలి అంటే ఈ స్వర్ణ ఫలకం మీద వివరంగా ఉంది, చదువుకో. కౌసల్య పుత్రుడైన శ్రీరాముడు ధర్మ సంరక్షణ కోసం, ప్రజా సంరక్షణ కోసం అశ్వమేధ యాగాన్ని ప్రారంభించారు. ఈ యజ్ఞంలో మాకు సంరక్షకుడిగా ఆయన సహోదరుడైన శత్రుఘ్నుల వారున్నారు. మీరు వీరులైతే ఈ యశ్వంత్ గారిని బంధించవచ్చు, లేదా దాసోహం అనండి.
ఈ పొగరుబోతు అశ్వాన్ని బంధించండి.
వెళ్ళు, ఆ అశ్వాన్ని ఇక్కడికి తీసుకురా. చిత్తం ప్రభు. సారథి, రథాన్ని ముందుకు పోని. ఏమైంది?
ఎవరో మన అశ్వాన్ని బంధించారు ప్రభు.
మా యాగాశ్వాన్ని బంధించే దుస్సాహసం చేసింది ఎవరు? ఎవరు?
మేమే మేమే.
నువ్వు మా అశ్వాన్ని ఎందుకు బంధించావు?
వీరులైతే బంధించొచ్చని వ్రాసారుగా, దాన్ని చదివాం, అందుకే బంధించాం.
ఒంటరివాడివి, ముక్కుపచ్చలారని పసివాడివి. నీతో యుద్ధం నాలాంటి వీరునికి తగదు. క్షమాపణ కోరి యాగాశ్వాన్ని విడిచిపెట్టు.
ఈయన ఒంటరి కాదు, తోడుగా వీరులో మేమున్నాం.
నిన్ను నీ సైన్యాన్ని ఓడించడానికి నాకు ఎటువంటి సైన్య బలము అవసరం లేదు. నేనొక్కడే చాలు. నువ్వే గనక వీరుడివైతే రా, నాతో యుద్ధం చేయి.
నీలాంటి వాడికి శిక్ష పడాల్సిందే. యుద్ధానికి సిద్ధంగా ఉండు.
మాతా, మాతా, నీ పుత్రుడు లవుణ్ణి ఒక రాజు బంధించి వేసి రథంలో తీసుకుని వెళ్ళిపోతున్నాడు.
ఎవడు?
మాత, పూజ మధ్యలో ఆపడం అనర్థదాయకం.
ఏ తల్లికైనా బిడ్డల క్షేమమే ముఖ్యం. అందుకే ఈ పూజలన్నీ.
తమ్ముడి గురించి మీరింత చింతించవలసిన అవసరం లేదు మాత. ఆ రాజు ఎంతటి వీరాది వీరుడైనా సరే అతన్ని ఓడిస్తాను, తమ్ముడితో తిరిగి వస్తాను. మీరింక పూజను నిర్విఘ్నంగా పూర్తి చేయండి. నన్ను ఆశీర్వదించండి మాత.
సర్వదా నా ఆశీస్సులు నీకెప్పుడూ ఉంటాయి నాయనా. విజయీ భవ, విజయీ భవ.
పదండి. వాడెక్కడా?
మిత్రులారా, మన మిత్రుడు లవకుమారుణ్ణి బందీగా తీసుకెళ్లిన రథం ఎక్కడుందో త్వరగా వెతికి చెప్పండి.
ఆ రథం ఏకశిలా పర్వతం వైపు వెళ్తోంది. వెంట సైన్యం కూడా ఉంది.
నా తమ్ముణ్ణి, ఆ అశ్వాన్ని వదిలిపెట్టు. నిన్ను నీవు రక్షించుకోవడానికి ఏ విధంగా నువ్వు తల వంచావో అదే విధంగా తల వంచి తిరిగి వెనక్కి వెళ్ళిపో. లేకపోతే మళ్ళీ ఈ జన్మలో ఎప్పుడూ నువ్వు తలపైకెత్తవు.
ప్రగల్భాలాపు పసిబాలుడా, నువ్వు క్షమించమని నన్ను అడిగితే నీ తమ్ముణ్ణి నేను వదిలిపెట్టగలను. అంతకు మించి ఆశించావో నా ఆగ్రహ జ్వాలలకు బలి కావలసి వస్తుంది.
ఓ పసివాడి మీద విజయంతో విర్రవీగిపోతున్నావు. నాతో యుద్ధం చెయ్యి. వీరత్వం అంటే ఏమిటో నీకే స్వయంగా తెలిసొస్తుంది.
ఇంతసేపు నేను ఉపేక్షించిందెందుకో తెలుసా? నువ్వో బాలుడవని, మునికుమారుడవని. కానీ నువ్వు నీ పరిధిని దాటుతున్నావు. అందుకు శిక్ష అనుభవించి తీరాలి.
చూద్దాంలే ఎవరు ఎవరిని శిక్షిస్తారో. యుద్ధంలో తేల్చుకుందాం, నువ్వో నేనో.
శ్రీరామచంద్రునికి, శ్రీరామచంద్రునికి.
నువ్వు గొప్ప యోధాన యోధుడు అని చెప్పుకున్నావుగా, ఇదేమిటి నీ మొదటి బాణమే ఇలా గురి తప్పింది?
అది నీ భ్రమ. నా బాణం ఎప్పుడూ గురి తప్పదు. అది మీ రాజుని, రథాన్ని చక్రబంధంలో బంధించింది.
పదండి.
కుష, కంగారు పడాల్సిన అవసరం ఏమీ లేదు. లవుడు మూర్ఛపోయాడంతే.
మీరంతా ఎప్పుడొచ్చారు? దుర్మార్గుడైన ఆ రాజెక్కడా?
ఇలా చూడు మిత్రమా, ఆ దుర్మార్గుడైన రాజుతో పాటు అశ్వం కూడా మన బందీయే.
అన్నయ్య, మనం బంధించిన ఈ అశ్వం ఎవరిదో నీకు తెలుసా?
తెలుసు, ఇది శ్రీరామచంద్రుడి అశ్వం.
అన్నయ్య, మనం ఈ అశ్వాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ వదలకూడదు. అప్పుడు స్వయంగా రాముడే దీన్ని విడిపించడానికి వస్తాడు. ఆయన్ని నిలదీద్దాం. నువ్వొక రాజు వయ్యుండి సీత లాంటి మహాసాధ్విని అడవుల పాలు చేసి ఆమె అష్టకష్టాలు పడేలా ఎందుకు చేశావని.
సరే, నీ ఇష్ట ప్రకారమే చేద్దాం. ఇక పద, అమ్మ నీ కోసం కంగారు పడుతూ ఉంది.
వినండి, మీరందరూ నాకు ప్రమాణం చేయాలి. ఇక్కడ జరిగిన ఏ విషయము మా అమ్మగారికి, గురుదేవులకు, ఆశ్రమవాసులందరికీ చెప్పము అని. ఎందుకంటే వాళ్ళందరూ రామభక్తులు. మనం చేసేది వాళ్ళకి నచ్చకపోవచ్చు.
ఎవరికీ చెప్పం, ఎవరికీ చెప్పం. మేం మాటిస్తున్నాం, మేం మాటిస్తున్నాం.
అస్త్రశస్త్రాల్లో నిపుణుడైన శత్రుఘ్నుడు లాంటి వీరుణ్ణే ఓడించారు అంటే వారిని సామాన్య బాలకులనుకోవడం మన పొరపాటే.
లక్ష్మణ, అగ్రజులు శ్రీరామచంద్రులకు ఈ విషయం చెప్పటం అవసరమంటావా?
ఆ అవసరం ఏమీ లేదు. నేనే స్వయంగా వెళ్ళి సంధ్యా సమయంలోగా విజయాన్ని సాధించి తిరిగి వస్తాను. అంతవరకు యజ్ఞ నిర్వహణ బాధ్యతలన్నీ జాగ్రత్తగా చూసుకోండి.
విజయీ భవ.
లవకుశలారా, సర్వసేనా సమేతుడైన లక్ష్మణుడు యుద్ధానికి సన్నిధుడై నైమిశారణ్యంలోకి ప్రవేశించాడు.
వెళ్ళు, ఆ బాలకులతో చెప్పు, మేము వారిని ప్రత్యక్షంగా కలవాలనుకుంటున్నాం.
మాకు ఆయన్ని కలవడానికి ఎలాంటి అభ్యంతరమూ లేదు. ఆ రెండు పర్వతాల మధ్యనున్న పచ్చిక బయలుంది కదా, అక్కడికి వచ్చి మమ్మల్ని కలవచ్చు.
బాలకులారా, యజ్ఞాశ్వాన్ని వెంటనే వదిలిపెట్టండి. ధర్మమూర్తి అయిన శ్రీరామచంద్రుణ్ణి శరణు కోరండి. లేకుంటే మీరు తీవ్ర పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది.
ధర్మ పరిరక్షణ కోసం ఎలాంటి పరిణామాలు మాకు ఎదురు వచ్చినా వాటిని ప్రతిఘటించటానికి మేము సిద్ధంగా ఉన్నాం.
రాజాజ్ఞనే వ్యతిరేకించడం ఇది ఎలాంటి ధర్మం?
స్త్రీని అవమానించిన రాజుని మేము మా రాజుగా అంగీకరించము.
అలాంటి రాజాజ్ఞకు మేము ఎలాంటి విలువ ఇవ్వం.
మిమ్మల్ని చూస్తుంటే జాలేస్తోంది. కావాలంటే మీ తమ్ముణ్ణి వదిలిపెడతాము, కానీ అశ్వాన్ని మాత్రం మేం వదలం.
ఇప్పటి వరకు మీరెన్నన్నా నేనేమీ పట్టించుకోలేదు. ఎందుకో తెలుసా? మీరు వాల్మీకి మహర్షి శిష్యులని. కానీ మీరు గర్విష్ఠులు. మాతోనే యుద్ధం చేయాలనుకోవడం మీ మృత్యువుని మీరే ఆహ్వానించుకోవడం.
నీలాగే నీ తమ్ముడు కూడా చాలా కబుర్లు చెప్పాడు, కానీ ఏమైంది? చూడు, మాటా పలుకు లేకుండా బొమ్మలా నిలబడ్డాడు.
ఆపండి మీ ప్రగల్భాలు. మీకు ఆఖరి అవకాశం ఇస్తున్నాను. చెప్పండి, అశ్వాన్ని వదులుతారా లేదా?
స్వయంగా ఆ శ్రీరామచంద్రుడు వచ్చినా సరే ఈ అశ్వాన్ని మేం వదిలిపెట్టం.
కావాలంటే మాతో యుద్ధం చేయి, మమ్మల్ని జయించి దాన్ని తీసుకువెళ్ళు.